పాతకాలంలో పెద్దవారు చేసుకునే మినుముల పచ్చడి. దీనికి కావలసిన పదార్థాలు: ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు, ధనియాలు, అరకప్పు మినుములు, ఉల్లిపాయలు, చింతపండు. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో నూనె వేసుకొని మినప్పప్పుని రంగు మారే వరకు వేయించుకోవాలి. ఈ వేయించిన మినప్పప్పుని పక్కన ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో తాలింపు గింజలు, మిరపకాయలు వేసుకొని బాగా వేగనిచ్చి ఇంగువ వేసుకోవాలి. వేయించిన మిరపకాయలు చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వేయించిన మినపప్పును వేసి కొద్ది కొద్దిగా నీరు పోస్తూ గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక్క తిప్పు తిప్పి మళ్ళీ తీసుకోవాలి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది.